నేను ఈ టీవీ ఛానల్ ద్వారా నా తిరుమలగిరి సాగర్ మండల ప్రజలకి, అదేవిధంగా నా తిరుమలగిరి గ్రామ ప్రజలకి ముఖ్యంగా తెలియపరుచుకునేది ఏంటంటే, దయచేసి ఒక్కసారి ఆలోచన చేయండి. మన గ్రామాన్ని గ్రామ గ్రామాన అభివృద్ధి ఎవరైతే చేస్తారో ఆలోచన చేసి మోసపోకుండా మీ ఓటు మీ ఆయుధం. మీరు ఓటు వేసి గెలిపించినటువంటి వ్యక్తే మీ నాయకుడు. మీ నాయకుడు పేదవాడు కావచ్చు, పేదవాడు కావచ్చు పేదవాడికి ఒకసారి అవకాశం ఇచ్చేస్తే పేదరికాన్ని మార్చుకుంటూ ముందుకు అడుగులు వేపిస్తూ ఉంటాడు. ప్రతి ఒక్క పేద కుటుంబానికి అండగా ఉండేటటువంటి నాయకుడిని ఎంచుకోమని చెప్పేసి అని దయచేసి ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పేసి అని ప్రతి ఒక్క ఓటర్కి నేను గౌరవప్రదంగా పేరు పేరున వాళ్ళందరికీ చేతులు జోడించి శిరస్సు వంచి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాను. మీ గ్రామం అభివృద్ధి పదంలో పోవాలి అని చెప్పేసి అంటే మనం ఆలోచన చేసి ఓటు వేసుకోవాలి. ఎలాంటి మద్యానికి నోటుకు ఓటు వేయొద్దు. ఒక్కసారి ఆలోచన చేయండి. ఎలాంటిది మీ ఓటు మీ ఆయుధం. మీరు ఎక్కడ వణుకొద్దు, బెనకొద్దు, ఎలాంటిది లేకుండా చేసుకొని ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పేసి అని దయచేసి ఈ యొక్క తిరుమలగిరి సాగర్ మండల ప్రజలు కావచ్చు, మా యొక్క తిరుమలగిరి గ్రామ ప్రజలందరికీ కూడా వేడుకుంటా ఉన్నాను. దయచేసి ఒక్కసారి ఆలోచన చేయండి, మార్పు కోరుకోండి. నాలాంటి పేద బిడ్డకు ఒక్కసారి అవకాశం ఇవ్వమని చెప్పేసి అని చేతులు జోడించి శిరస్సు వంచి మీ అందరికీ పాదాభివందనం చేస్తా ఉన్నాను. మా తిరుమలగిరి గ్రామ యువతకు కావచ్చు, మా తిరుమలగిరి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మకు కావచ్చు, ప్రతి ఒక్క అవ్వకు కావచ్చు, ప్రతి ఒక్క తాతకు కావచ్చు, తిరుమలగిరి గ్రామంలో అర్హులైనటువంటి వ్యక్తికి పెన్షన్ రాదు అనేటటువంటి లేకుండా ప్రతి ఒక్కరికి నేను దగ్గర ఉండి గడప గడప తిరిగి వాళ్ళకు అన్ని రకాలుగా గవర్నమెంట్ నుంచి వచ్చేటటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, గ్రామంలో వృద్ధులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా వృద్ధాప్య పెన్షన్ కావచ్చు, నేను దగ్గర ఉండి నేను మీకు అండగా ఉంటానని చెప్పేసి అని ఈ యొక్క ఛానల్ ద్వారా మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాను. రేపు జరగబోయేటటువంటి ఎన్నికలలో ఒక్కసారి ఆలోచన చేసేసి మీ బిడ్డ పగడాల సైదులకు ఒక అవకాశం కల్పించమని చెప్పేసి అని నేను మా తిరుమలగిరి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మని, ప్రతి ఒక్క అన్నదమ్ముని, ప్రతి ఒక్క అవ్వని, ప్రతి ఒక్క తాతని, ప్రతి ఒక్కరిని కూడా వేడుకుంటా ఉన్నాను. గౌరవ పెద్దలందరినీ కూడా తిరుమలగిరి గ్రామ యువత ఒక్కసారి ఆలోచన చేసేసి మీరు కళ్ళు తెరిచి ఒక్కసారి అవకాశం కల్పిస్తారని చెప్పేసి అని నేను చేతులు జోడించి శిరస్సు వంచి మీ అందరికీ పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాను. నా పేరు పగడాల సైదులు. ఏంది ఎప్పుడు అన్నా అంటే నేను మీ ముందుకు ఊరికొస్తా ఉన్నాను. మీకు ఎలాంటి ఆపద సాపద మంచి చెడుకు నేను ఎవరికి కుల మతం లేకుండా, ఎలాంటి పార్టీ లేకుండా ప్రజలకు నేను అండగా ఉంటూ నా పేదరికాన్ని నేను కాపాడుకుంటానని చెప్పేసి అని, మీకు ఆపద వస్తే పగడాల సైదన్న తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయి.
అర్ధరాత్రి కూడా నాకు ఫోన్ చేస్తే అన్న వస్తాడనే ఒక నమ్మకంతో నేను మీకు పని చేసుకుంటా పోతా ఉన్నాను. నా ఊపిరి ఉన్నంత వరకు ఈ తిరుమలగిరి గడ్డ మీద, ఈ తిరుమలగిరి మండలానికి కావచ్చు, ఈ తిరుమలగిరి గ్రామానికి కావచ్చు, ఖచ్చితంగా నా ఊపిరి ఉన్నంత వరకు నేను మీకు అండగా ఉంటానని చెప్పేసి అని మీ అందరికీ చేతులు జోడించి పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాను.